హాయ్ ఫ్రెండ్స్, మనకి మంచిగా యూస్ఫుల్ అయిన ఒక jel అయితే చూపిస్తానండి. ఇలా మనకి ఇంట్లో అక్కడక్కడ బొద్దింకలు కనపడినప్పుడల్లా ఇలా ఒక జెల్ని పెట్టేసినాం అనుకోండి, నైట్ డ్రాప్స్ డ్రాప్స్గా ఇలా మనకి బొద్దింకలు అనేది లేకోకుండా మార్నింగ్ కల్లా ఇలా చచ్చిపడి ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుందని నేను ఫస్ట్ యూజ్ చేసిన తర్వాత మాత్రమే నేను రివ్యూ అనేది ఇస్తున్నాను. ఇది ప్రమోషన్ అయితే కాదండి, నాకు మంచిగా యూస్ఫుల్ అయింది కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఈ jel అనేది. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ ఇచ్చాను, చాలా మంచిగా పనిచేస్తుంది. నేను చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, చిన్న చిన్నవి కూడా మనకి చనిపోతాయి బొద్దింకలు అనేది. ఇది ఇక్కడ నేను అమెజాన్లో ఆర్డర్ ఇచ్చాను. ఇది చూడండి, ఇలా ఉంటుంది jel అనేది. నాకు వన్ ఎయిటీ రూపీస్ వరకు పడింది ఇది ఒక్కొక్కటి. మంచిగా వర్కౌట్ అవుతుంది. మీరు కూడా యూస్ అయితే తెప్పించుకొని యూస్ చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.